హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం రావట్లేదు అంటున్నారు, వాళ్ళ గురించి అయితే చెప్తున్నానండి. రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుందండి. ఆ బటన్ నొక్కగానే బెల్ వస్తుంది. బెల్ మీద కూడా మనం నొక్కగానే ఆల్ అని ఆప్షన్ వస్తుందండి. ఆల్ అని ఆప్షన్ మీద మనం యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో అయితే ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. టుడే వీడియో ఏంటంటే, ఈరోజు సండే కదండి. మన కాకినాడలో నాగమల్లి తోట జంక్షన్ దగ్గర లేపాక్షి షోరూమ్ ఉంటుంది కదండి, అక్కడైతే క్రాఫ్ట్ బజార్ పెట్టారు కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఎప్పుడు చూసే క్రాఫ్ట్ బజారే అనిపించింది, కానీ ఈసారి కొంచెం వెరైటీగా ఉందండి. ఎవ్రీ టైం పెట్టినా సరే ఒక్కొక్కసారి ఒక్కొక్క వేరే వెరైటీ ఐటెం అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకునేవి చాలా క్యూట్గా ఉన్నవండి, అందుకే చూస్తున్నాను నేను. చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ టాప్స్ కూడా కొంచెం ట్రెండీగా అనిపించినాయి అనమాట. టాప్స్ చాలా బాగున్నాయి ఈసారి అయితే, నేను చూశాను, చాలా బాగున్నాయి టాప్స్ ఒకటి, ఫ్లవర్ వాజెస్ ఒకటి అయితే నాకు కొంచెం ఈ ఇయర్ అయితే ఎందుకో డిఫరెంట్గా కనిపించినాయి అనమాట కొత్తగా. ఇంకా క్రాఫ్ట్ బజార్ అంటే ఆల్ ఇన్ వన్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇయర్ రింగ్ కలెక్షన్ వచ్చేసి, బ్యాంగిల్ కలెక్షన్, మొత్తం హెయిర్ బ్యాండ్స్ దగ్గర నుంచి కాల్ మ్యాట్లు మొత్తం అన్నీ ఉంటాయి కాబట్టి అందరూ కంపల్సరీ క్రాఫ్ట్ బజార్కి అయితే వెళ్తారు. పెట్టిన ఎవ్రీ ఇయర్ పెట్టినా సరే కంపల్సరీ క్రాఫ్ట్ బజార్కి అయితే వెళ్తారనమాట. ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఒకే చోట దొరుకుతున్నాయి కాబట్టి మనకు నచ్చిన వస్తువులు తీసుకోవడానికని కంపల్సరీ అయితే అందరూ వెళ్తారు. ఇక్కడ బాయ్స్ వేర్ కూడా కొంచెం బాగానే ఉందండి. అంటే చేనేతతో తయారు చేసినవి కదా షర్ట్స్ వచ్చి చాలా కలర్ఫుల్గా అనిపించింది. బట్ ఏంటంటే టాప్స్ అయితే నాకు చాలా నచ్చినాయి అండి. టాప్స్ అయితే కొంచెం వెరైటీగా ఉన్నాయి ఈసారి అయితే. అలాగే ఇక్కడ చిన్నపిల్లలకి వచ్చేసి ప్యూర్ జైపూర్ డ్రెస్ టాప్స్ అవి ఉన్నాయన్నమాట. లెహంగాస్ కట, మిడ్డీస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ కలెక్షన్ అయితే నాకు చాలా నచ్చింది. మా పాప కోసం తీసుకుందామని అయితే నేను చూస్తున్నాను అనమాట. మిడ్డీస్ ప్యూర్ జైపూరి కాటన్ కదండి, పిల్లలకి ఏంటంటే ఇవి చాలా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. అందరూ లైక్ చేస్తారనమాట. ఇక్కడైతే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అన్నమాట టాప్స్ వచ్చేసి. మా పాప కోసం అయితే 2 టాప్స్ తీసుకున్నాను నేను.
ఇంకా బెడ్షీట్స్ కూడా చాలా బాగున్నాయండి. నైట్ వేర్ కూడా అంతా కొంచెం ఓకే, ఎప్పుడూ ఉండే నైట్ వేర్లు అలాగే ఉన్నాయి, కానీ కొంచెం టాప్స్ అయితే డిఫరెంట్గా కనిపించినాయి. ఇక్కడ ఏంటంటే బెడ్షీట్స్ ఆఫర్లో పెట్టారనమాట. 3 బెడ్షీట్స్ వచ్చి 1000 రూపీస్ అంట. చాలా బాగున్నాయి కలర్స్ అయితే బెడ్షీట్లు కూడా. 3 బెడ్షీట్స్ 1000 రూపీస్ అంటే బాగానే అనిపించింది. మరి క్వాలిటీ ఎలా ఉంటుందో తీసుకెళ్ళిన వాళ్ళు చూడాలి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, నేను చూశాను. ఇగండి టాప్స్ వచ్చేసి చాలా బాగున్నాయి అనమాట. నేను నుంచుని అయితే టాప్స్ వైపే చూస్తున్నాను చాలాసేపు. చాలా నీట్గా ఉన్నాయి టాప్స్. ఎందుకంటే ఎందుకు అలా టాప్స్ టాప్స్ అంటున్నానంటే ఈసారి నాకు చాలా బీభత్సంగా నచ్చినాయి అనమాట మొత్తం టాప్స్ కలెక్షన్ అయితే నాకు. ఇంకా pure cotton Jaipur bedsheets, pillow covers, ఇంకా బయట వచ్చేసి ఇంకోండి ఇవన్నీ అయితే పెట్టారు ఉయ్యాల్లో అన్నీ కూడా. డైనింగ్ టేబుల్ సెట్ అయితే చాలా బాగుందండి. అది ఎందుకో డిఫరెంట్గా ఉందన్నమాట. అవి కొంచెం లోపల ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇంకా చాలా నీట్గా ఉన్నాయి కదా అని చెప్పి షూట్ చేశాను. అవును, మీరు క్రాఫ్ట్ బజార్కి వెళ్ళారా? కాకినాడ వాళ్ళు అయితే వెళ్ళకుండా ఉండరని నాకు తెలుసండి. కానీ అక్కడ మీకు ఏమి నచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేయండి. అంటే టాప్స్ నచ్చినాయా, బెడ్షీట్సా, మీకు డిఫరెంట్గా ఏమనిపించినాయి, మీకు ఏమి నచ్చింది అనేది నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయని కొంచెం బిజీగా అయితే ఉన్నాను. Thank you.